International TV news ఈ రోజు మన మహబూబాద్ జిల్లా కొరివి మండల్ బంగారు గూడెం అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. సో మనతో ఈ గ్రామ సర్పంచ్ గారు మనతోనే ఉన్నారు. పేరు వచ్చేసి బుక్యా జీవన్ గారు. అయితే సర్పంచ్ గారు వారి గ్రామానికి ఎట్లాంటి డెవలప్మెంట్ చేశారు వారి మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నా మేడం. నా పేరు జీవన్, బంగారుగూడెం సర్పంచ్.
ఓకే సార్, గత 5 సంవత్సరాలుగా మీకు యాజ్ సర్పంచ్ మీ గ్రామానికి ఎట్లా డెవలప్మెంట్ చేశారు?
మేడం, సీసీ రోడ్లు, మన నర్సరీ అండ్ కంపోస్ట్ షెడ్, శ్మశాన వాటిక, సీసీ డ్రైనేజీలు ఇలాంటివి చేసాం మేడం.
ఓకే సార్, మీ గ్రామంలో ఇంకా ఎట్లాంటి సమస్యలు ఉన్నాయి?
మా గ్రామంలో ఇంకా కావాల్సింది వీధి లైట్లు మేడం, కొత్త వీధి లైట్లు, మళ్ళీ గ్రామ పంచాయతీ, మళ్ళా ఆశా వర్కర్ బిల్డింగ్ ఇలాంటివి ఉన్నాయి మేడం.
ఓకే సార్, మీకు ఓటేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇక నా పరంగా అయితే నేను నా వృత్తి అయితే 5 సంవత్సరాలు నేను చేసిన మేడం. ఇంకా ఇంకా డెవలప్మెంట్ అనేది ఉన్నది. నెక్స్ట్ ఎలక్షన్లో వచ్చేసారి మళ్ళీ పోటీ చేద్దాం అనుకుంటున్నా. ఖచ్చితంగా జనాల సహాయం చేసి సహకారాలతోటి మళ్ళీ విజయవంతం అయితే ఇంకా చేద్దామనే ఆలోచనలో ఉన్నా డెవలప్మెంట్ అనేది.
ఓకే సార్, మళ్ళీ మీరు నామినేషన్ వేయాలనుకుంటున్నారు, బరిలోకి దిగబోతున్నారు?
అవును మేడం, కంపల్సరీ దిగు.
ఓకే, దిగి మీ గ్రామ ప్రజలు కనుక మిమ్మల్ని గెలిపించుకున్నట్లయితే, నామినేషన్ అంటే ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో మిమ్మల్ని గెలిపించుకున్నట్లయితే మీరు వారికి సరైన న్యాయం చేస్తారా?
అంటే నా కేసీఆర్ చేసిన పథకాలు కానీ, మనం చేసిన ఊరి డెవలప్మెంట్ కానీ దాన్ని చూసి జనాలు నన్ను ఖచ్చితంగా ఓటు వేస్తారు, గెలిపిస్తారనే నమ్మకం నాకు ఉన్నది.
ఓకే సార్, మరి బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో లేకపోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కంటే 2 టర్న్ చేసిన గవర్నమెంట్ కేసీఆర్ గవర్నమెంట్ పాలన మాకు బాగున్నది. కాకపోతే ఈ 5 సంవత్సరాల్లో రేవంత్ చేసిన అభివృద్ధులు కానీ మాకు ఎలాంటి డెవలప్మెంట్ అభివృద్ధి కానీ లేదు. కావున కేసీఆర్ పాలనే మాకు కరెక్ట్ ఉన్నది.
ఓకే సార్, నేటి యువతకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇక నేటి యువత అంటే వాళ్ళ అభిప్రాయాలు మేడం, అంటే వాళ్ళు ఎట్లా కోరుకుంటున్నారో తెలియదు. కానీ యువతకు చెప్పేది ఏంటంటే
సార్ ప్యూజ్ చేయండి.
అయితే మేడం నేను చెప్పేది యువతకు ఏంటంటే ఇప్పుడు డ్రగ్స్ విషయం కానీ, మందుల విషయం కానీ దేనికి బానిస కాకుండా యువత జనాలకు అవసరం పడేటట్టు ఉండాలని నేను భావిస్తున్నా, యూత్ కోరుకునేది.
ఓకే సార్, ఇంటర్వ్యూ కంక్లూజింగ్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఎవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
అంటే మేడం అర్థం అయితే మా ఎమ్మెల్యే గారికి మరియు మా మంత్రివర్యులు సత్యవతి రాథోడ్ గారికి నేను చాలా అభినందనలు చెప్పదలుచుకుంటున్నా. ఇంకా నేను ముందు ఫ్యూచర్లో ఇంకా పోయి ఇంకా డెవలప్ చేసుకోవడానికి వాళ్ళు నన్ను సహకరించి ఇంకా ముందు ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి మరింత ఎపిసోడ్ నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ఉంటామని. అంటే take care, bye bye.